Hi hello, ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఈరోజు అయితే చాలా సింపుల్ రెసిపీ అండి, సేమియా ఐస్. ఎవరైనా పిల్లలు కూడా చాలా ఈజీగా చేసుకుంటారు ఇది. మరి ఈ ప్రాసెస్ అనేది చాలా స్పీడ్గా చాలా త్వరగా అయిపోద్దండి. మరి ఇది ఎలా చేసుకోవాలనేది మీకు చూపిస్తాను. మనం ప్రాసెస్లోకి వెళ్ళిపోదామా? వీటికి కొలాది అయితే ఏమి ఉండదండి. చిన్న కప్పుతో అయితే సేమియా అయితే తీసుకున్నాను. ఇప్పుడు ఒక పెనంలోని ఈ సేమియా వేసి కొంచెం మనం కలర్ అయితే చేంజ్ అయ్యే వరకు కొంచెం ఇలా వేపేసుకుందాము. ఇంకా తక్కువ తీసుకోవచ్చండి సేమియా, ఇంకా చాలా తక్కువ తీసుకోండి. కలర్ అయితే వచ్చే వరకు మనం లైట్గా వేపేసుకోవాలి. చూడండి కలర్ అయితే వచ్చింది కదా. ఇప్పుడైతే పాలైతే ఇప్పుడు ఇవి గేదె పాలండి. ఒక వంతుకైతే 2 వంతులు అయితే నీళ్ళైతే పోసాను. మీరు ఎంత చిక్కగా చేసుకోవాల్సిన పనే ఉండదు. మీ దగ్గర పాలు ఉంటే ఇలా చేసుకోండి, లేదంటే మీరు ఒక వంతు పాలు అయితే 4 వంతులు నీళ్ళైతే పోసుకోవచ్చు. ఎలా అయినా పర్లేదండి. పాలు అనేది పాలను బట్టి మీరు కాడున్న పాలను బట్టి మీరు అడ్జస్ట్మెంట్ చేసుకోవచ్చు. మన సేమియాలాగా చాలా తిక్కగా ఉండవలసిన పని అయితే ఏం లేదండి. బయటనైతే మనకి తక్కువ పాలు ఎక్కువ నీళ్ళు అయితే వేసి చేస్తారు. పాలు అనేది కొంచెం ఎక్కువ వేసుకుంటే మనకు కొంచెం మెత్తగా అనేది సేమియా అనేది బాగా టేస్ట్గా ఉంటుంది. లేదు నీళ్ళు అనేది ఎక్కువగా కానీ పోసారంటే బయట ఐస్ మనకు గట్టిగా ఎలా ఉంటుందో ఆ టైప్లో అనేది ఉంటుంది. మీరు దాన్ని బట్టి మీరు అడ్జస్ట్మెంట్ చేసుకోవచ్చు. చూడండి సేమియా అయితే నాకు పాలు అయితే ఉడుకుతుంది కదా. సేమ్ సేమియా టైపే చేసుకోవాలండి, కాకపోతే కొంచెం పలచగా చేసుకోవాలి. సేమియా అయితే నాకు ఉడుకుతుంది కదా. ఇప్పుడైతే కొంచెం అయితే సాల్ట్ అయితే వేసుకున్నాను. సాల్ట్ కానీ వేసుకోకపోతే కొంచెం చప్పగా ఉంటుంది. అలాగే షుగర్ అనేది మన తగ్గ షుగర్ అయితే వేసుకున్నాను. ఒక కప్పు సేమియా అయితే తీసుకున్నాను కాబట్టి ఒక కప్పు ఫుల్గా నాకు షుగర్ అయితే పడ్డది. మీరు టేస్ట్ని చూసి మీరు షుగర్ అయితే వేసుకోండి. ఇప్పుడు మనం ఇంకో 5 మినిట్స్ కొంచెం ఇలా ఉడకబెట్టుకుందాము. సేమియా సరే మనకి ఇలా ఉడికిందంటే చాలు, మనం స్టవ్ ఆఫ్ చేసేసుకోవచ్చు. మీరు ఇంకా పలచగా ఉన్నప్పుడు చూడండి, నాకైతే సేమియా ఉడికింది కదా. పలచగానే ఉండాలండి, చిక్కగా కాదు. మనం ఐస్ కాబట్టి పలచగా ఉన్నప్పుడే స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. ఇప్పుడైతే నేను స్టవ్ ఆఫ్ చేసుకొని కిందనైతే దించుకున్నాను. కొంచెం చల్లారిన తర్వాత ఇలా స్టీల్ గ్లాసులు అయితే వేసుకుంటున్నానండి. నా దగ్గర అయితే ఐస్ తయారు చేసుకునే అయితే ఏమి లేవు కాబట్టి మనం న్యాచురల్గా ఇంట్లో ఉన్న వాటితోటే ఇలా తయారు చేసుకుందాము. ఇలా ఏదైనా గ్లాసులు చూసి గ్లాసులు అయితే ఇలాగా పాలు సేమియా కలిపి ఇలా గరిటతో ఇలా వేసుకోండి. కొంచెం చల్లారిన తర్వాత అయితే వేసుకోండి. ఇంకా మీరు పలచగా ఉన్నప్పుడే కూడా దించేసుకోవచ్చండి, ఇంకా పలచగా కూడా ఉండొచ్చు. మనం ఇలాగే గ్లాసులు అన్నింటిలో వేసాం కదా. ఇప్పుడైతే నా దగ్గర ఐస్ పుల్లలు అయితే లేవు కాబట్టి వీటిలోకి స్పూన్స్ అయితే పెట్టేసుకుందాము. మీ దగ్గర ఉంటే ఐస్ పుల్లలు ఉంటే పెట్టుకోండి. నా దగ్గర అయితే స్పూన్స్ అయితే ఉన్నాయి. ఇలాగా స్పూన్స్ అయితే ఇలా గ్లాసులో పెట్టేసుకుందాము. చాలా బాగుంటుందండి. మనకి ఐస్ అయిన తర్వాత చాలా చాలా టేస్ట్గా ఉంటుంది. ఇప్పుడైతే మనం ఫ్రిడ్జ్లో పెట్టేసుకుందాము. ఒక 10-12 గంటల ఫ్రిడ్జ్లో పెట్టారంటే మనకి ఐస్ అనేది బాగా తయారైపోద్ది. చూడండి నాకైతే ఐస్ అయితే తయారైపోయింది. వీటి చాలా సింపుల్గా మనకు ఊడొచ్చేద్దండి. కొంచెం మనం కొంచెం అయితే కొంచెం వాటర్లో పెట్టి ఇలా గ్లాసుని చిన్నది షేక్ చేసామంటే మనకు ఐస్ అనేది చాలా ఫ్రీగా అయితే వచ్చేద్ది. చూడండి, చాలా సింపుల్గా వచ్చేద్ది, చాలా బాగుంటుందండి. కంపల్సరీగా మీరు ట్రై చేయండి. అలాగే మీ పిల్లలకి సేమియా అనేది చేసి పెడతారు కదా, ఈ సమ్మర్లో అయితే సేమియా బదులు ఇలాగ మీరు ఐస్గా చేసి పెట్టారంటే వాళ్ళు కూడా చాలా ఇష్టంగా తింటారు. చూడండి, మనకైతే సేమియా ఐస్ అయితే రెడీ అయిపోయింది. ఇలాగే ఇవన్నీ కూడా తీసుకోవచ్చు. నా దగ్గర స్టిక్ లేవు కాబట్టి ఇలా స్పూన్ అయితే పెట్టాను. అందరి దగ్గర ఇలా స్పూన్లతో కూడా ఇలా పెట్టి చేసుకోవచ్చు సేమియా. నాకైతే సేమియా అయితే రెడీ అయిపోయిందండి. చూడండి ఎంత పర్ఫెక్ట్గా కనబడుతుందో. నేను సేమియా అదేనైతే కొంచెం ఎక్కువ వేసాను, ఇంకా మీరు తక్కువ వేసుకోవచ్చు. మీరు అదే వాటర్ కూడా కొంచెం ఎక్కువ వేసుకున్నారంటే ఇంకొన్ని ఐస్లు అయితే అవుతాయి. కొంచెం ఇలాగా బాగా చిక్కగా కనుక చేసుకుంటే కొంచెం మెత్తగా అయితే ఉంటుందండి ఐసు. మరి మీకు నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. కంపల్సరీగా ఈ సమ్మర్కి అయితే ట్రై చేయండి. ఇలా సేమియా చేసినప్పుడల్లా ఇలా ఐస్ కూడా ఒక్కొక్కసారి చేసి మీ పిల్లలకైతే పెట్టండి, వాళ్ళు హ్యాపీగా అయితే ఫీల్ అవుతారు. Okay friends, bye.